హలో నమస్తే. ఇప్పుడే సిద్ధార్థ ఆషిక్ రంగనాథ్ జంటగా తెరకెక్కిన మూవీ మిస్ you చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. సిద్ధార్థ కెరియర్ ఆరంభంలో ఎక్కువ శాతం రొమాంటిక్ ప్రేమ కథలే చేశాడు. అందుకే ఆయన పేరు చెప్పగానే ఆ సినిమాలే గుర్తొస్తాయి. ఎప్పుడు కొత్త తరం ప్రేమ కథలు ఇప్పుడు తరానికి మెప్పు పొందుతాయి. మధ్యలో అయితే భిన్నమైన జోనర్లు టచ్ చేశాడు, కానీ ఏవీ ఫలితం లేవు. రీసెంట్ గా ఇప్పుడు మిస్ you అనే మూవీని చేశాడు. మరి ఈ మూవీ ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎండ్ ఆఫ్ the రివ్యూలోకి వెళ్తే, దర్శకుడు కావాలన్న కలలున్న యువకుడు వాసు అనగా సిద్ధార్థ నిర్మాతలను కలిసి కథలు చెప్పే ప్రయత్నంలో ఉంటాడు. ఇంతలో ఒక ప్రమాదానికి గురై జీవితంలో జరిగిన చివరి 2 ఏళ్ల జ్ఞాపకాన్ని మర్చిపోతాడు. తర్వాత కోలుకున్న వాసు అనుకోకుండా కలిసిన బాబీ ఇద్దరు కలిసి బెంగళూరు వెళ్తారు. అక్కడ కేబ్ లో పనిచేస్తుండగా సుబ్బలక్ష్మి అనగా ఆషిక్ రంగనాథ్ని చూసి తొలిచూపులోని ప్రేమలో పడతాడు. కానీ ఆమె మాత్రం అతని ప్రేమను తిరస్కరిస్తుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రికి చెప్పి ఎలాగైనా సరే సుబ్బలక్ష్మి ఒప్పించాలని తిరిగి ఇంటికి వస్తాడు. ఆమె ఫోటో చూసి కుటుంబ సభ్యులు, స్నేహితులు షాక్ అవుతారు. అప్పుడు ఏం జరిగింది? మరి లక్ష్మిని ఎందుకు కాదన్నారు? మరి సుబ్బలక్ష్మి పెళ్లి ఎందుకు వద్దంది? ఇంతకీ ఆమె ఎవరు? వాసుకి ఆమెకి గతంలో ఏం జరిగింది? 2 సంవత్సరాల గతంలో ఏ విషయాలు మర్చిపోయాడు? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఈ సినిమాను చూస్తుంటే తెలుగులో వచ్చిన హాయ్ నానా మూవీ గుర్తొస్తుంది. అందులో పాప చుట్టూ కథ తిరిగితే ఒక కేసుతో కథను ముడిపెడతాడు. అదంతా మామూలు, కానీ అక్కడక్కడ కొన్ని కామెడీ సన్నివేశాలు యాడ్ చేశారు. నాయక నాయకుల అభిప్రాయాలు తప్ప ఇందులో పెద్దగా చెప్పుకోవటానికి ఏమీ లేదు. కందే కథ, కథనాలు, భావోద్వేగాలు, పండించని సన్నివేశాలు, అనవసరంగా వచ్చే పాటలు ఈ సినిమా చాలా లాగుతూ వెళ్తుంది. ఇది 2 గంటల 6 నిమిషాలు అయినా గానీ ఎంతకీ పూర్తవదా అనిపిస్తుంది చూసే ప్రేక్షకుడికి. ఆరంభ సన్నివేశాలు అయితే ఈ మూవీలో పెద్దగా ఆసక్తి కలిగించవు. గాడిలో పడటానికి ఈ మూవీకి చాలా టైమే పడుతుంది. హీరో హీరోయిన్లు కలిసిన తర్వాత సినిమాలో కాస్త వేగం పెరుగుతుంది. ఇద్దరి మధ్యలో మంచి ప్రేమ సన్నివేశాలు పండించే అవకాశం ఉన్నా గానీ దర్శకుడు ఆ దశగా దృష్టి అయితే పెట్టలేదు. చూడటం, ఆ వెంటనే ఆ ప్రేమను వ్యక్తం చేయటం, ఆమె తిరస్కరించటం ఇలా చకచకా తేల్చేస్తాడు. సుబ్బలక్ష్మి గురించి ప్రేమ విషయం ఇంట్లో చెప్పినప్పుడు కథలో చోటు చేసుకున్న మలుపులు సినిమాకి కీలకంగా మారతాయి. సెకండ్ హాఫ్ పై ఆ సీన్లు మంచి ఆసక్తి రేపుతాయి. అక్కడ ఫ్లాష్ బ్యాక్ లో సాగే కొన్ని సన్నివేశాలు, హీరో హీరోయిన్ మధ్య వచ్చే కొన్ని సన్నివేశాలు వాటిని మరింత లోతుగా చెప్పలేకపోయారనే భావన కలుగుతుంది. మధ్యలో అనవసరంగా వచ్చే పాటలు మరింత సాగదీసినట్లుగా అనిపిస్తుంది. ఇవి ఏమాత్రం కథనైతే ముందుకు నడిపించలేకపోయాయి. సాహస సన్నివేశాలు అయితే అందరూ ఊహించినట్లుగానే ఉంటాయి. మొత్తానికి రొమాంటిక్ కథలు ఇష్టపడే ప్రేక్షకులకి ఈ సినిమా బాగా కనెక్ట్ అయిన అవ్వచ్చు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, సిద్ధార్థ తనకు అలవాటైన పాత్రలో అలవోకగా నటించేశాడు. నటనకి సవాల్ విసిరేంత సన్నివేశాలు అయితే ఇందులో లేవు. కథానాయకి ఆషిక్ రంగనాథ్ మంచి జోడీగా అనిపించింది. ఇద్దరి మధ్య కొన్ని భావోద్వేగ సన్నివేశాలు ఆకట్టుకున్నాయి. ఆషిక్ నటన, ఆమె కనిపించిన విధానం ఈ సినిమాకి బలాన్నే చేకూర్చింది. జేసీ కరుణాకరన్, మరాన్, బాల శర్వన్, షష్ఠి ఇక మిగతా నటీనటులు కూడా వాళ్ళ పాత్రలకు పరిమితిగా నటించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఆకట్టుకుంది. పాటల్లో కొరియోగ్రాఫ్ మాత్రం ఏమాత్రం మెప్పించలేకపోయాయి. యాక్షన్ సన్నివేశాలు కూడా సాదాసీదాగా ఉన్నాయి. నిర్మాణ పరంగా కూడా ఓకే అనిపించింది. దర్శకుడు రాజశేఖర్ కథా కథనాల పరంగా ఇంకా బెటర్ గా ప్రజెంట్ చేయాల్సి ఉంది. ఇక ఈ మూవీలో కామెడీ సన్నివేశాలు అయితే కొన్ని చోట్ల పర్వాలేదనిపించాయి. కానీ ప్రేమ భావోద్వేగాల మీద మరింత దృష్టి పెట్టాల్సింది అవసరమైతే ఉంది. మొత్తానికి ఈ సినిమా సిద్ధార్థ ఆషిక్ జోడీ పర్ఫెక్ట్ గా సరిపోయింది. సినిమాలోని కొన్ని మలుపులు హైలైట్ చేశాయి. అలాగే ఊహ అందుకునేలాగా కథ సాగటం, బలం లేని భావోద్వేగ సన్నివేశాలు ఈ సినిమాకి మైనస్ అనే చెప్పాలి. మొత్తానికి ఈ వీకెండ్ లో వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.